మనమందరము కూడా దేవుని వలె ఉండే ఒక మార్గం. దేవా, నా దేవుడవు నీవే, వేకువనే నిన్ను వెదకుదును. నీళ్లు లేక ఎండియున్న దేశమందు నా ప్రాణము నీ కొరకు తృష్ణగొని ఉన్నది. నీ మీది ఆశచేత నిన్ను చూడవలెనని నా శరీరము కృశించుచున్నది. కీర్తనలు అరవై మూడు ఒకటి రెండు. చూడండి, పలు సమయాలలో దేవుడు మనవలే ఉండడని మీరు నాతో ఒప్పుకుంటారని నమ్ముతున్నాను. ఉదాహరణకు, మనం శరీరరీత్యా అలసిపోతుంటాం. అయితే దేవుడు ఎప్పుడూ అలసిపోడు. ఆయన సదా అలసిపోకుండా ఉండగలడు. మనం నిరుత్సాహం కాగలము. అయితే దేవునికి మొదటి నుండి ముగింపు తెలుసు. ఆయనెన్నడూ నిరుత్సాహము చెందడు, ఎందుకంటే ఆయనకు ఏం జరుగుతుందో తెలుసు. మన జీవితాలు సమయం ద్వారా నియంత్రించబడతాయి, కానీ దేవుడు సమయం మరియు స్థలానికి పరిమితం కాడు. అదేలాగా మనం చక్కగా ఎదిగి మారడమనేది ఎంతో మంచిది. కానీ మీకు తెలుసా, దేవుడు మంచిగా మారాల్సిన అవసరత లేదు. దేవుడు మారాల్సిన ప్రసక్తే లేదు. ఎందుకంటే దేవుడు ఎల్లప్పుడూ పరిపూర్ణముగా ఉన్నాడు. మీరు ఖచ్చితంగా ఆ విషయాన్ని ఒప్పుకుంటారని నాకు తెలుసు. మరి యేసు ఈ భూమి మీద ఉన్నప్పుడు కొలస్సీయులకు రెండవ అధ్యాయం తొమ్మిదవ వచనంలో రాయబడినట్టు, ఏలయనగా దేవత్వము యొక్క సర్వ పరిపూర్ణత శరీరముగా క్రీస్తునందు నివసించుచున్నది. మరి బైబిల్ తెలియజేస్తుంది, మనమందరము కూడా ఈ మారని దేవుని స్వరూపమందు సృష్టించబడ్డాం. అయినను మనమదే పరిపూర్ణత కలిగి ఉండలేకపోతున్నాం. అయితే ఎలాగా దేవుని వలె ఉన్నాం? మనం దేవుని స్వరూపములో సృష్టించబడినందున మనం దేవునితో పంచుకునే ఒక లక్షణం ఏమిటంటే ఆయన పట్ల ఒక గాఢమైన కోరికను సహజముగా కలిగి ఉండటమే. మరి దేవుడు తన సృష్టి కార్యమును బట్టి మనమందరము ఆయనతో సహవాసము కలిగి ఉండాలనేది మన నుండి ఆశిస్తూ ఉన్నాడు. మనము సృష్టి కార్యములో ఆయన చేతి పని అయి ఉన్నాం. అందువల్లనే దేవుడు ఆదాము హవ్వలతో తోటలో నడవటానికి ఇష్టపడేవాడు. ఈరోజు కూడా అదేవిధంగా మనమందరము కూడా మన సృష్టికర్తతో ఒక సన్నిహిత సహవాసము కలిగి ఉండాలని ఆ కోరికను ఎదురుచూస్తూ ఉన్నాడు. మరి దేవుని యొక్క వాక్యములో యోహాను పత్రిక రచయిత రాస్తున్నాడు, మేమాయన వలన విని మీకు ప్రకటించు వర్తమానమేమనగా, దేవుడు వెలుగైయున్నాడు, ఆయన యందు చీకటి ఎంతమాత్రమునూ లేదు. ఆయనతో కూడా సహవాసము గలవారమని చెప్పుకొని చీకటిలో నడిచిన ఎడల మనమబద్ధమాడుచు సత్యమును జరిగింపకుందుము. అయితే ఆయన వెలుగులోనున్న ప్రకారము మనమును వెలుగులో నడిచిన ఎడల మనము అన్యోన్య సహవాసము గలవారమయ్యుందుము. కాబట్టి ఒక విషయములో మనమందరము సమానులమై ఉన్నాం. దేవుడు మన పట్ల వాంఛ కలిగి ఉన్నట్టుగా మనము కూడా వాంఛ కలిగి ఉందాము. అందువల్ల మనము దేవునిని పట్టుదలతో వెదికేవారిగా నిశ్చయత కలిగి ఉందాము. అలా మనం చేసినప్పుడు ఆయన మనలను తృప్తిపరుస్తాడనేది ఆయన వాగ్దానం. దేవుడు మిమ్మును దీవించునుగాక.